సాధనై సాధగాక నాది నేను చేసుకొని నాది నేను నేను బతుకుతాను కాదురా. ఇద్దరు కొడుకులు అన్నట్టే గాని దండుగా రా, నా పుట్టుకనే దండుగా. నేను ఎంత కట్టపడతాను అనేది సూచటోళ్ళకు చుట్టుపక్కల వాళ్ళకి ఎరకరా.
ఇద్దరు కోడళ్ళు ఉన్న కాడ ఒకరినొక తీరు ఒకరినొక తీరు చూసినాక ఎందుకు అరుచుకుంటారు అత్తమ్మ? ఎందుకు చూస్తారు? నీకు నచ్చిన వాళ్ళనే చూసుకో, నీకు నచ్చిన వాళ్ళకే చెప్పుకో.
నాకేవలే నచ్చినోళ్ళు, నాకేవలే నచ్చనోళ్ళు. దీనికి ఇద్దరు పోరగాళ్ళు పుడితే కాని పిల్లదిత్తి అరుచుకుంటి, నీకొక పోరడు పుడితే నీ కాని పిల్లదిత్తి నిన్ను అరుచుకుంటి. ఇక నేనెవరికి అరుచుకోలేదు, నేనెవరికి చేయలేదే. పోరడు పుట్టినాక ఇరవై ఒకటి తెల్లారే ఇంటికి అత్తివి, నేనే అరుచుకుంటే నేనే అన్ని చేతి, నాకెల్లో ఎల్లకో అన్ని తెచ్చిపెట్టి చేతి. నీ అవ్వచ్చి చేసిండా, నీ అయ్యచ్చి చేసిండానే? ఇప్పుడు ఏందో చెయ్యలేదు అది ఇది అనుకుంటా మాట్లాడతాను.
అమ్మ.